Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, గడిచిన మూడు వీడియోల్లో మనము యేసుక్రీస్తు ప్రభువు వారు మరణించిన ఆ శిలువ యొక్క ఔన్నత్యాన్ని గురించి, గొప్పతనాన్ని గురించి తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. త్రిత్వమైన దేవుడు ఏర్పాటు చేసిన కార్యం అనేది ప్రత్యామ్నాయ బలిగాను, సువార్తకు కేంద్రంగాను, మానవుడు కోల్పోయిన శక్తిని తిరిగి పొందటానికి సిలువే ఆధారమనే విషయాన్ని, పాత నిబంధన నుండి నూతన నిబంధన అనుభవంలోనికి రావడానికి సిలువ కార్యమే ప్రాముఖ్యమని, పాపం మీద మరణం మీద సిలువ విజయాన్ని దయచేసి పెట్టిందనే విషయాన్ని, అట్లాగే సాతానునిపై కూడా విజయానికి కారణము కల్వరి సిలువయే అని, అట్లాగే ఇశ్రాయేలీయులతో సమవారసత్వాన్ని పొందటానికి సిలువయే మనకు కారణము, దేవునితో తిరిగి సమాధానం పొందటానికి కూడా సిలువే కారణమనే విషయాన్ని, అట్లాగే దేవుని వద్దకు మనము వెళ్ళి ప్రార్థించటానికి, విజ్ఞాపన చేయటానికి కూడా ఆధారము సిలువయే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రోజున క్రైస్తవ జీవితంకు ఆధారము సిలువయే. అంటే క్రైస్తవుడు జీవించవలసిన విధానానికి ఆధారము సిలువ. కాబట్టి ఆ సిలువని ఆధారంగా చేసుకొని మనము జీవించే అనుభవంలో ఉండాలి అనే విషయాన్ని మనం ఈ రోజున జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. సిలువ అనేది శ్రమలకు సాదృశ్యము. యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో శ్రమలు పొందాడు కాబట్టి సిలువ శ్రమలకు సాదృశ్యము. అట్లాగే కల్వరి సిలువ అనేది శరీర సంబంధమైన లేదా స్వచిత్తమానికి మరణించిన అనుభవానికి సాదృశ్యం. కాబట్టి క్రైస్తవులు శ్రమలలో గుండా వెళ్ళవలసిన అవసరం ఉందని, స్వచిత్తానికి మరణించి దేవుని చిత్తములో జీవించవలసిన అవసరం ఉందనే విషయాన్ని మనకు కల్వరి శిలువ తేట తెల్లంగా తెలియజేయటం జరుగుతుంది. ఈ సమయంలో యేసు ప్రభు వారు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మరియు ఆయన అందరితో ఇట్లా నేను, అంటే మనందరితో అంటూ ఉన్నాడు. ఏమంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని.
తన్ను తాను ఉపేక్షించుకొని, అంటే తన స్వయాన్ని త్యజించుకొని, స్వచిత్తాన్ని త్యజించుకొని, స్వచిత్తానికి మరణించి ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవలెను. అనుదినము సిలువను ఎత్తుకొని యేసు ప్రభువును వెంబ వెంబడించే అనుభవము రక్షింపబడిన ప్రతి విశ్వాసికి అవసరమనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తేటగా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి శ్రమలలో గుండా వెళ్ళే అనుభవం అనేది విశ్వాసికి అవసరము. స్వయాన్ని స్వచిత్తానికి మరణించిన అనుభవం అనేది కూడా విశ్వాసికి, క్రైస్తవుడికి అవసరమనే విషయాన్ని ఈ వాక్యం మనకు తెలియచేస్తుంది. చూడండి, పౌలు భక్తుడు అంటూ ఉన్న మాటలను కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము చోడు తోడు నేను దినదినము చనిపోవుచున్నాను అని చెప్పుదును. దినదినము చనిపోయే అనుభవంలో నేను ఉన్నాను అని పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. అట్లాగే చూడండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొనుచున్నాము. యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవము మన ద్వారా ప్రత్యక్షపరచబడాలి అన్నట్లయితే ఆయన మరణానుభవంలో అనుదినము ఉండుట ఎంతైనా అవసరమైన విషయం అనే విషయాన్ని పౌలు భక్తుడు తేటగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి క్రైస్తవ జీవితం అనేది శ్రమలలో గుండా వెళ్ళవలసిన జీవితమే. ఎందుకోసమంటే చూడండి, ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను.
కాబట్టి శ్రమలలో జీవించే జీవితము ద్వారా విధేయత కలిగిన అనుభవంలోనికి యేసు ప్రభు వారే విధేయతను నేర్చుకున్నాడు అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్న ఈ వచనాలను గమనిస్తే మనము కూడా శ్రమలలో ఈ లోకంలో జీవిస్తూ ఉన్నట్లయితే దినదినము దినదినము విధేయతలోనికి వెళ్ళటం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి విధేయతకు సంబంధించిన పరాకాష్ట మనం చూస్తాం. ఆయన ఎక్కడంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఐదు నుండి పదో వచనం వరకు మనకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంటే విధేయత నేర్చుకోవటానికి శ్రమలు అవసరం. దేవుని జీవము మనలో నుండి వెడలాలి అన్నట్లయితే మరణానుభవం అనేది శిలువ అనుభవము అవసరము అనే విషయము మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ పౌలు భక్తుడు అంటూ ఉన్న మాటలు ఒకసారి జ్ఞాపకం చేస్తాం. చూడండి, గలతీలకు రాసిన పత్రిక గలతీ రెండు ఇరవై, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఈ అనుభవంలోనికి మనమందరము రావాల్సిన వాళ్ళమై ఉన్నాం. అనుదినము సిలువ ఎత్తుకొని వెంబడించుట. ఇంకొక విధంగా చెప్పాలి అంటే నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను అంటే శ్రమలు పొందటానికి సిద్ధపడ్డాను, మరణ స్వచిత్తానికి మరణించిన అనుభవంలో ఉన్నాను అనే అనుభవంలో ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అనే అనుభవంలో మనమందరము వెళ్ళవలసిన వాళ్ళమై ఉన్నాం. ఆ విధమైన అనుభవాన్ని పౌలు భక్తుడు తను వహించటమే కాదు, తను పొందటమే కాదు, ఆ విధంగా ఉండాలి అని ఫిలిప్పీ సంఘానికి రాస్తూ, ఫిలిప్పీ సంఘానికే కాదు రక్షింపబడిన అందరికీ రాస్తూ ఉన్న మాటల్ని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీ రెండవ అధ్యాయం ఐదు నుండి చదువుతున్నాను చూడండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. కాబట్టి మనం అందరము ఆ మనస్సే కలిగి ఉండాలి. ఏమిటి ఆ మనస్సు అనే విషయం చూడండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు మనుషునిగా కనపడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసునామమును వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభువు యేసుక్రీస్తును ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకున్న అనుభవము మనకు అంటే ఎంతగా ఆయన విధేయత చూపాడు అంటే, దేవుడై ఉండి పరలోకాన్ని విడిచిపెట్టాడు, మానవునిగా వచ్చాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, సిలువ మరణం పొందటా పొందే అంతగా తగ్గించుకున్నాడు. కాబట్టి అంతటి తగ్గింపు వలన ఆయన ఎంతగా హెచ్చించబడ్డాడో పది పదకొండు వచనాల్లో చూస్తాం. చూడండి, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసునామమును వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. కాబట్టి శ్రమలలో గుండా వెళ్ళే అనుభవం అనేది మనకు విధేయతను నేర్పిస్తుంది, తగ్గింపును నేర్పిస్తుంది. ఆ తగ్గింపు దేవుని ద్వారా వచ్చే హెచ్చింపుకు కారణమవుతుంది. ఎంతగా హెచ్చించటం జరుగుతుందంటే చూడండి, యేసు ప్రభు వారిని అన్ని నామములకు పైనామంగా హెచ్చించారు. అదేవిధంగా మనము కూడా అనుదినము సిలువను ఎత్తుకుని వెంబడించే అనుభవంలో, సిలువ వేయబడిన అనుభవంలో, తగ్గించుకునే అనుభవంలో, శ్రమలను పొందే అనుభవంలో ఉన్నట్లయితే మనము దినదినము దినదినము ఎంతగా తగ్గించుకుంటామో అంతగా హెచ్చించటం జరుగుతుంది. ఈ సిలువ వేయబడిన అనుభవము ద్వారానే తగ్గింపు, ఆ సిలువ వేయబడిన అనుభవం ద్వారానే సింహాసనం, ఆధిక్యత. కాబట్టి ఆ విధమైన అనుభవంలోనికి మనమందరం వచ్చినట్లుగా దేవుడు సహాయం చేయనుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, అనుదినము సిలువ వేయబడిన అనుభవంలో ఉండాలని మీరు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. అందును బట్టి స్తుతిస్తూ దేవా, విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.